హాయ్ అండి, నమస్తే, welcome to our channel. So ఈరోజు అయితే మనము టెట్కి కానీ డిఎస్సి కానీ ఉపయోగపడే వ్యుత్పత్తి అయితే చూద్దాం తెలుగులో. సో మనకు తెలుగులో ఒకటి లేదా రెండు ప్రశ్నలు అడగచ్చు, అంటే మనం 30 మార్క్స్కు. అదేవిధంగా డిఎస్సిలో మనం అడిగే అవకాశాలు ఉన్నాయండి. సో ఎస్ఏ తెలుగు రాసే వాళ్ళకైతే మనకు రెండు రావచ్చు, అంటే ఒకటి సెకండ్ లాంగ్వేజ్లో వస్తుంది, ఇంకొకటి వచ్చేసి మనకు సబ్జెక్ట్లో కూడా వస్తుందన్నమాట. సో అందుకోసం మనము ఈరోజు వ్యుత్పత్తి అయితే చూద్దాం. ఫస్ట్ చూద్దాం. ఒకటి తార. తార అంటే దీనిచే నావికులు తరింతురు. ఆన్సర్ వచ్చేసి చుక్క అండి. తర్వాత రెండో ప్రశ్న వచ్చేసి, రెండోది వచ్చేసి దినకరుడు. దినకరుడు అంటే దినాన్ని కలుగుజేయవాడు సూర్యుడు. అదేవిధంగా ధరణి. ధరణి అంటే సమస్తాన్ని ధరించినది భూమి. మూడు వచ్చేసి నందనుడు. నందనుడు అంటే సంతోషమును కలిగించువాడు కొడుకు. తర్వాత భూజము. భూజము అంటే భూమి నుండి పుట్టినది చెట్టు. తర్వాత వచ్చేసి వారిజము. వారిజము అంటే నీటి నుండి పుట్టినది పద్మము. తర్వాత వారిజ గర్భుడు. వారిజ గర్భుడు అంటే పద్మము గర్భముగా కలవాడు ఎవరు? బ్రహ్మ. అంటే నాభి అంటే బొడ్డునందు పద్మము గర్భముగా కలవాడు ఎవరంటే బ్రహ్మ. తర్వాత స్రవంతి. స్రవంతి అంటే పర్వతాదుల నుండి స్రవించేది నది. అంబుజనాథుడు అంటే పద్మం నాభియందు కలవాడు విష్ణువు. తర్వాత అకూపారం అంటే కుత్సితము కానీ దరిగలిగినది సముద్రము. సో ఇవన్నీ మనకు 6th నుంచి 10th class వరకు ఉన్న టెక్స్ట్ బుక్కుల్లోని వ్యుత్పత్తి అర్థాలండి. ఇవన్నీ కూడా మనకు ఖచ్చితంగా ఎగ్జామ్స్లలో అడిగే అవకాశాలు ఉన్నాయి. సో వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే సో మరిన్ని వీడియోలు చేయడానికి కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి అక్షరం. అక్షరం అంటే నాశనం లేనిది ఏమిటంటే వర్ణం లేదా పరబ్రహ్మం. సో ఇది వచ్చేసి మనకు ప్రీవియస్ క్వశ్చన్ అండి. లాస్ట్ టైం ఎగ్జామ్లో అయితే అడగడం జరిగింది. అక్షరం అంటే ఏమిటంటే నాశనం లేనిది. ఇది వచ్చేసి మనకు ఎప్పుడు అడిగారంటే 2022 ఆగస్టు మనకు ఏపీలో జరిగింది కదా టెట్టు, అందులో అయితే ఈ ప్రశ్న అయితే అడగడం జరిగిందండి. తర్వాత చూసిద్దాం అతిథి. అతిథి అంటే తిథి, వారం మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు ఎవరంటే ఆగంతకుడు. తిథి, వారం మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు. సో ఇదైతే ఎప్పుడు అడిగారంటే ఇది కూడా ప్రీవియస్ ప్రశ్నేనండి. అదేవిధంగా ఇది ఎప్పుడు అడిగారంటే ఫిబ్రవరిలో మనకు 2వ తేదీ జరిగింది కదా, 2వ తేదీ ఆఫ్టర్నూన్ సెషన్లో మ్యాథ్స్ వాళ్ళకి అనుకుంటా ఈ ప్రశ్న అయితే అడగడం జరిగింది. అతిథి అంటే తిథి, వారం మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడే అతిథి. తర్వాత ఆత్మజుడు. ఆత్మజుడు అంటే తన వల్ల పుట్టినవాడు. ఆత్మజుడు అంటే తన వల్ల పుట్టినవాడు.
ఎవరు అంటే కుమారుడు. తర్వాత వచ్చేసి క్ష్మాపాలుడు. క్ష్మాపాలుడు అంటే భూమిని పాలించేవాడు. ఎవరు అంటే రాజు. సో ఇది కూడా, ఈ ప్రశ్న కూడా అడగడం జరిగిందండి. క్ష్మాపాలుడు అనే ప్రశ్న కూడా ఇది కూడా ప్రీవియస్లో అయితే మనల్ని అడగడం జరిగింది. తర్వాత వచ్చేసి గురువు. గురువు అంటే అజ్ఞానం అనే అంధకారాన్ని పోగొట్టేవాడు ఉపాధ్యాయుడు. ఇది కూడా మనకు లాస్ట్ ప్రీవియస్ ఫిబ్రవరిలో అడిగిన ప్రశ్నేనండి. ఏమడగడం జరిగిందంటే గురువు అంటే జ్ఞానాన్ని, అజ్ఞానం అనే అంధకారాన్ని పోగొట్టువాడు ఎవరు అంటే గురువు. తర్వాత జలజాతం. జలజాతము అంటే నీటి నుంచి పుట్టినది. జలజాతము అంటే నీటి నుంచి పుట్టినది. ఆన్సర్ వచ్చేసి పద్మం అండి. తర్వాత జలధి అంటే జలమును ధరించినది సముద్రము. జలధి అంటే జలమును ధరించినది సముద్రం. తర్వాత దాశరథి. దాశరథి అంటే దశరథుని కుమారుడు రాముడు. దాశరథి అంటే దశరథుని కుమారుడు రాముడు. తర్వాత మధువ్రతం. మధువ్రతము అంటే మధువు సేకరించడం వ్రతంగా కలిగినది తుమ్మెద. మధువు సేకరించడం వ్రతంగా కలిగినది తుమ్మెద. తర్వాత పారావారం. పారావారం అంటే అంతులేని తీరం కలది సముద్రం. పారావారం అంటే అంతులేని తీరం కలది సముద్రం. సో ఈ పారావారం అనేది మనకు నానార్థాల కింద అయితే అడగడం జరిగిందండి ప్రీవియస్ టెట్లో అయితే. తర్వాత ఖేచరము. ఖేచరము అంటే ఆకాశంలో పోవునది. తర్వాత పంచాస్యం. పంచాస్యం అంటే వెడల్పైన ముఖం కలది సింహము. తర్వాత భూసురులు. భూసురులు అంటే భూమి మీద దేవతలు. ఎవరంటే బ్రాహ్మణులు. భూసురులు అంటే భూమి మీద నడియాడే సురులు అంటే దేవతలు. భూమి మీద తిరిగే దేవతలు ఎవరు అంటే బ్రాహ్మణులు. తర్వాత భృంగం. భృంగం అంటే నీలిమను భరించేది తుమ్మెద. భృంగం అంటే నీలిమను భరించేది తుమ్మెద. తర్వాత ధర సమస్తాన్ని తనలో ధరించేది భూమి. ధర సమస్తాన్ని తనలో ధరించేది భూమి. సో వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ అయితే చేయండి, మరిన్ని వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. తర్వాత ధూర్జటి అంటే భారమైన జడలు కలిగిన వాడు శివుడు. సో ఈ ప్రశ్న కూడా ప్రీవియస్ ప్రశ్నేనండి. ధూర్జటి అనేది కూడా అడగడం జరిగింది. ధూర్జటి అంటే భారమైన జడలు కలిగిన వాడు శివుడు. తర్వాత మౌక్తికము అంటే ముత్యపు చిప్ప నుంచి విడుబడినది ముత్యము. మౌక్తికము అంటే ముత్యపు చిప్ప నుంచి విడువబడినది ముత్యం.
తర్వాత శైలం అంటే శిలను తనయందు కలిగినది పర్వతము. శైలం అంటే శిలలను తన యందు కలిగినది పర్వతం. తర్వాత హస్తి అంటే హస్తం అంటే తొండం కలది ఏనుగు. హస్తి అంటే హస్తం అంటే దానికి తొండం, తొండం కలది ఏనుగు. తర్వాత అంగన అంటే శ్రేష్టమైన అవయములు కలది స్త్రీ. అంగన అంటే శ్రేష్టమైన అవయములు కలది స్త్రీ. ఈశ్వరుడు స్వభావం చేతనే ఐశ్వర్యం కలవాడు శివుడు. ఇది కూడా ప్రీవియస్ టెట్లో అడిగారండి. అంటే 2022 ఆగస్టులో జరిగింది కదా, మనకు ఆ టెట్లో అయితే ప్రశ్న అయితే అడగడం జరిగిందండి. ఈశ్వరుడు అంటే స్వభావం చేతనే ఐశ్వర్యం కలవాడు శివుడు. కరి అంటే తొండము, కరము కలది ఏనుగు. చిత్రగ్రీవం, ఇది కూడా ప్రీవియస్ టెట్లో అడగడం జరిగిందండి మనలో. చిత్రగ్రీవం అంటే చిత్రమైన వర్ణాలతో కూడిన కంఠం గలది, చిత్రమైన వర్ణాలతో కూడిన కంఠం గలది పావురము. ఝరి కాలక్రమంలో స్వల్పమైపోయేది ప్రవాహం. ఝరి అంటే కాలక్రమంలో స్వల్పమైపోయేది ప్రవాహం. తర్వాత చూద్దాం. తాపసుడు, తాపసుడు అంటే తపస్సు చేసేవాడు ముని. తాపసుడు అంటే తపస్సు చేసేవాడు ముని. తర్వాత దేహుడు, దేహము కలవాడు ప్రాణి. పతివ్రత, పతిని సేవించుటయే నియమంగా కలది సాధ్వి. పతివ్రత అంటే పతిని సేవించుటయే నియమంగా కలిగినది సాధ్వి. పక్షి, పక్షములు అంటే రెక్కలు కలది పిట్ట. ఇది కూడా మనకు ప్రీవియస్ ప్రశ్నేనండి. మనకు 2024 ఫిబ్రవరి 2వ తేదీ అడిగింది ఈ ప్రశ్న అనమాట. పక్షి అంటే పక్షములు అంటే రెక్కలు కలది పిట్ట. పవనజుడు, పవనుని వల్ల అంటే వాయువునకు పుట్టినవాడు హనుమంతుడు. పార్వతి, హిమవంతుడనే పర్వతరాజు కూతురు పార్వతి. పుత్రుడు, పున్నామ నరకం నుండి తల్లిదండ్రులను రక్షించేవాడు కుమారుడు. ఇది కూడా ప్రీవియస్లో అడిగారండి. ఇది 2022 మనకు ఆగస్టులో అడిగిన టెట్లో అయితే ఈ ప్రశ్న అయితే అడగడం జరిగింది. తర్వాత పురంధ్రి, గృహాన్ని ధరించేది ఇల్లాలు. పురంధ్రి గృహాన్ని ధరించేది ఇల్లాలు. భవానీ, భవుని అంటే శివుని భార్య పార్వతి. మిత్రుడు, సర్వభూతాల పట్ల స్నేహం గలవాడు సూర్యుడు. సర్వభూతాల పట్ల స్నేహం గలవాడు సూర్యుడు. సో ఇది కూడా ప్రీవియస్ ప్రశ్నేనండి. ఇది వచ్చేసి 4 అంటే మనకు మార్చి 3వ తేదీ. సరే, ముందు కూడా ఇది మార్చి 2వ తేదీ అండి, మనకు మార్చిలో కూడా జరిగాయి కదా. సో మార్చి 4వ తేదీ 2024లో మనకు జరిగిన తెలుగు వాళ్లకు మధ్యాహ్నం సెషన్ తెలుగు వాళ్ళకు వచ్చిన ప్రశ్న ఇది. మిత్రుడు సర్వభూతాల పట్ల స్నేహం కలవాడు సూర్యుడు. ఇంకొకటి ఇచ్చారండి, సర్వభూతాల పట్ల స్నేహం గలవాడు అనేది ఇచ్చి ఎవరని అడిగారు. కొందరు ఈశ్వరుడు అని కూడా పెట్టారు. ప్రశ్న ఎలా అడిగారంటే సర్వభూతాల పట్ల స్నేహం గలవాడు ఈ వ్యుత్పత్త్యర్థాన్ని తెలియజేయండి అని అడిగారు.
సో ఇది ఇచ్చి ఆప్షన్స్ ఏమి ఇచ్చారంటే సూర్యుడు, సారీ మిత్రుడు, ఈశ్వరుడు అని ఇచ్చి ఇంకొక రెండు ఆప్షన్స్ అయితే ఇచ్చారనమాట. సో చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి సర్వభూతాల పట్ల అనేసరికి సో ఈశ్వరుడు అనేది పెట్టేశారండి. కానీ ఆన్సర్ వచ్చేసి మిత్రుడు. తర్వాత ముని, మౌనం దాల్చి ఉండేవాడు ఋషి. సో ఇది కూడా ప్రీవియస్ టెట్లో అడగడం జరిగింది. ముని, మౌనం దాల్చి ఉండేవాడు ఋషి. మూషికము, అన్నాదులను దొంగలించేది ఎలుక. మూషికం అంటే అన్నాదులను దొంగలించేది ఎలుక. ధర్మం, జనుల్చే పూనబడునది. మోక్షం, జీవుణ్ణి పాశం నుంచి విడిపించేది ముక్తి. వనజం, వనం అంటే నీరులో పుట్టినది పద్మం. శివుడు, సాధువుల హృదయాన శయనించి ఉండేవాడు మంగళప్రదుడు ఈశ్వరుడు. కార్ముకం, కర్మకారునిచే తయారు చేయబడినది. సన్యాసి, సర్వము న్యాసము అంటే న్యాసం అంటే వదిలేసిన వాడు, వదిలివేసిన చేసినవాడు. ఇది కూడా ప్రీవియస్ టెట్లో అడగడం జరిగింది. సన్యాసి అంటే సర్వము న్యాసం చేసినవాడు. గురువు, అంధకారం అనే అజ్ఞానము పోగొట్టువాడు ఉపాధ్యాయుడు. ఇది కూడా ప్రీవియస్ టెట్లో అడగబడిన ప్రశ్నేనండి. అతిథి, వారం మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు గృహగతుడు. సో ఇది కూడా చెప్పాను కదా, ఇక్కడే వచ్చింది, మళ్ళీ రిపీట్ అయితే అయింది ఈ ప్రశ్న. సో ఇది కూడా ఇది రిపీట్ అయింది. సో ఇవి కూడా ప్రీవియస్లో వచ్చింటే రిపీట్ అయిన ప్రశ్న మళ్ళీ. దాశరథి, దశరథుని కుమారుడు శ్రీరాముడు. ధార్మికుడు, ధర్మాన్ని ఆచరించేవాడు పుణ్యాత్ముడు. నగరం, కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలది పట్టణం. పక్షిధ్వంసకుడు, పక్షులను ధ్వంసం చేసేవాడు వేటగాడు. భాస్కరుడు, కాంతిని కలుగుజేయువాడు సూర్యుడు. విద్యార్థి, విద్యార్థన చేయువాడు, విద్యార్జన చేయువాడు. విహంగం, ఆకాశంలో వెళ్ళునది పక్షి. శరీరం, రోగాదులచే శిథిలమయ్యేది మేను. శూరుడు, శౌర్యము ప్రదర్శించేవాడు వీరుడు. హృదయం, హరింపబడునది గుండె. క్షేత్రం, దైవం వెలిసిన ప్రాంతం దేవాలయం. సో ఇంతవరకు వీడియో చూసి నా ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అదేవిధంగా మన ఛానల్లో మరిన్ని వీడియోస్ ప్రీవియస్ టెట్కు సంబంధించిన వీడియోస్ చేయడం జరిగింది. అదేవిధంగా టెట్లో 100 మార్క్స్ మనం ఏ విధంగా సంపాదించాలి, సో ఏ సబ్జెక్ట్లో ఏవి ఎక్కువగా వస్తాయి, ఎందులో నుంచి మనల్ని ఎక్కువ ప్రశ్నలు అడగడం జరుగుతుంది అనేది కూడా నేను వీడియో రూపం చేయడం జరిగింది. అదేవిధంగా సైకాలజీకి సంబంధించిన కొన్ని వీడియోలు కూడా చేయడం జరిగిందండి. ప్రీవియస్లో ఏం అడిగారు, సో సైకాలజీలో ఏ ప్రశ్నల మీద ఎక్కువ, సారీ, ఏ టాపిక్ మీద మనకి ఎక్కువ ప్రశ్నలు అడుగుతారనేది కూడా నేను వీడియోల రూపంలో అయితే చేయడం జరిగింది. సో నచ్చిన వాళ్ళు డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తానండి. సో వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా కొంచెం ఉపయోగం అయితే అవుతుంది. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అదేవిధంగా మీకు ఏ టాపిక్ మీద అంటే తెలుగు సబ్జెక్టు టెట్కు ఉపయోగపడే ఏ టాపిక్ మీద మీకు వీడియో చేస్తే బాగుంటుందో ఒకసారి కామెంట్ అయితే చేస్తే ఖచ్చితంగా నేను వీడియోల రూపంలో అయితే తెలియజేయడానికి నేను ఖచ్చితంగా చేస్తానండి. సో thank you అండి. Thank you for watching videos. Thanks.